PM kisan పథకం సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే ఒక భారీ తనిఖీ డ్రైవ్ అనేది చేయబోతుంది. సో ఆ భారీ తనిఖీ డ్రైవ్ వల్ల మనకి 6,000 ఏదైతే PM kisan 6,000 అయితే పడతాయో ఆ పథకానికి సంబంధించి నిలిపివేత అయితే చేయడానికి ఒక ముఖ్య గమనిక ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియజేయబోతున్నాను. సో ఇక్కడ మనకి వివరాల్లోకి వెళ్తే ముఖ్యాంశాలు ఒకసారి చూస్తే దేశవ్యాప్తంగా 30 లక్షల మంది ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో, బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళు అనుమానాస్పద అంటే Suspected కేసులు గుర్తించారని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే ఒక నోటిఫికేషన్ జారీ చేసిందండి. అలాగే ఇక్కడ చూస్తే PM kisan అనేది కేవలం భార్య అంటే ఒక ఫ్యామిలీకి ఒకళ్ళకి మాత్రమే PM kisan అనేది వర్తింపజేస్తారు. అయితే ఇక్కడ భార్యాభర్తలు ఇద్దరూ కూడా ప్రయోజనం పొందిన వారు దగ్గర దగ్గరగా 18 లక్షల మంది ఉన్నారని చెప్పి అనర్హులుగా కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. సో అలాగే మనకి ఇక్కడ చూస్తే మిగిలిన కేసులు ఏదైతే ఉన్నాయో, అంటే ఏదైతే ఇంకా మనం ధృవీకరణ చేయాల్సిన కేసులు ఏదైతే ఉన్నాయో, తనిఖీ చేయాల్సిన కేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా త్వరగా పూర్తి చేయాలని రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందండి. అలాగే ఈ తనిఖీ వల్ల ఏంటంటే 21వ విడత చెల్లింపులు ఏదైతే ఉన్నాయో 21st instalment అని PM kisan ఏదైతే ఉన్నాయో అవి చాలామందికి కొంతమందికి ఆలస్యం కావచ్చు అని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వం దీని ద్వారా తెలియజేయడం జరిగింది. అంటే చాలామంది రైతులు మాకు ఇంకా డబ్బులు పడలేదు అని చెప్పి రావడం జరుగుతుంది. సో దానికి reason, one of the reason, ఒక రీజన్ కూడా ఈ తనిఖీల వల్ల ఆలస్యం అవుతుందని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇది మనకి నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. అలాగే ఇక్కడ దీనికి ఒకసారి ఎవరైతే రైతులు PM kisan డబ్బులు ఇంకా పడలేదనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఒకసారి మీ ఆధార్, మీ భూమి, అలాగే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేది తప్పులు లేకుండా ఉన్నాయో లేదో కూడా ఒకసారి సరి చూసుకోవాలని చెప్పి ఈ వీడియో ద్వారా మీకు నేను తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ చూస్తే కొత్తగా ఎవరైతే PM kisan apply చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా రైతు ID అనేది కంపల్సరీగా వాళ్ళు ఖచ్చితంగా నమోదు చేసినప్పుడు, PM కిసాన్కి నమోదు చేసినప్పుడు ఖచ్చితంగా అది వాళ్ళు సమర్పించాల్సి వస్తుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. సత్యమేవ జయతే.